నమస్తే, అవధానే అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. అనుకూలమైన వాతావరణం, ఇది it's a set of things we have to create. దీన్ని క్రియేట్ చేస్తున్నాము మన ఇళ్లలో. ఎందుకంటే చాలా ఇళ్లలో డిజిటల్ డిస్టర్బెన్స్ చాలా ఎక్కువ ఉంది. ముఖ్యంగా చాలా ఇళ్లలో పిల్లలకి చదువుకోవడానికి అనువైన వాతావరణం క్రియేట్ కావటం లేదు. దానికి ఎవరు ఏవైనా కారణాలు చెప్తారు. అంటే ఇప్పుడేమో ముఖ్యంగా ఏమిటంటే చాలా ఇళ్ళలో IT jobs ఎక్కువయ్యాయి. So both parents are busy with their activities. ఇంట్లో ఉండే if at all చాలా ఇళ్ళలో లేరు, ఆ ఉంటే కూడా గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళు కూడా అయితే టీవీలకి లేదా సెల్ ఫోన్స్కి they are more more addicted almost. అంటే ఈ ఎడిక్టెడ్ అనే పదం ఎందుకు వాడుతున్నానంటే అసలు సెల్ ఫోన్ వాడకుండా టీవీ చూడకుండా ఉండగలిగిన ఇళ్ళు ఆల్మోస్ట్ జీరో అవుతున్నాయి. Maybe one or two percent, one or two exceptions ఉన్నాయి, మనకు తెలియదు. కానీ ఏమన్నా అంటే ఏమంటున్నారంటే what is the other entertainment? మేము బయటకు వెళ్ళి సినిమాలు వెళ్ళడం లేదు కదా, ఎక్కడికో తిరగటం లేదు కదా. So the only entertainment available for us at a cheap cost అంటే ఒక టీవీ కొంటాం, మంత్లీ వాడు కడుతున్నాము. ఆ గదిలో భార్య, ఈ గదిలో భర్త, ఇంకో గదిలో కుర్రాళ్ళు చూసుకుంటూ ఉంటారు. This is what is happening. And వీటికి మూల్యం చెల్లిస్తున్నది ఎవరు అంటే తర్వాత తరం వాళ్ళు. మనం we have forgotten to speak with our children and grandchildren. చూసుకోండి ఒకసారి, ఇదివరకు కూడా తల్లిదండ్రులు దూరాలు వెళ్ళి ఉద్యోగాలు చేశారు, ఇబ్బందులు పడ్డారు, దాంట్లో ఏదీ లేదు. అంటే కొన్ని కుటుంబాల్లో తల్లిదండ్రులు ఉద్యోగాలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య, మనవలకి తాతలకి మామలకి మధ్య సంభాషణలు ఉండేవి, చర్చలు ఉండేవి, ఏదో సం ఏదో ఇష్యూ మీద మాట్లాడుకోవడాలు ఉండేవి. ఇప్పుడు అవన్నీ పోయాయి. Everybody's more of digitally locked. ఎవరికి వాళ్ళు లాక్ అయిపోయారు, అయితే సెల్ ఫోన్కి లేదా టీవీ. ఇది ఏం చేస్తుందంటే అనువైన వాతావరణం ఇళ్లలో క్రియేట్ కావడం లేదు. దీని రిజల్ట్ ఏమిటి అంటే పిల్లలు చదువుల మీద పెట్టవలసినంతగా దృష్టి పెట్టడం లేదు. యూజువల్గా ఏమవుతుందంటే ఓకే, పొద్దుటే లేవగానే కాలేజీకి వెళ్తాడు, స్కూల్కి వెళ్తాడు, what it is, మళ్ళీ వస్తారు, హోంవర్క్ చేస్తారు, ఇది ఈ ఈ రొటీన్లో పడుతుంది. కానీ ఉండాల్సిన పద్ధతిలో అది లేదు అనేది ఒక అభిప్రాయం.
ఇది మారాలి అనేది ఖచ్చితమైనది, దాంట్లో సందేహాలు అక్కర్లేదు. ఎందుకంటే ఒకటి, అసలు అనువైన వాతావరణం క్రియేట్ చేయకుండా how can they grow, how can you increase their interest? అంటే స్కూల్లో చెప్తున్నారు, స్కూల్లో ఎడిషనల్ క్లాస్ తీసుకుంటారు, కాలేజ్లో or convent, whatever it is. మా పిల్లాడు పొద్దున వెళ్తే పొద్దుట స్కూల్కి ముందు ఒక గంట ఎడిషనల్ క్లాసు, స్కూల్ తర్వాత ఒక గంట ఎడిషనల్ క్లాసు ఉంటుంది మా అబ్బాయి చదువుతాడు, right? And it is a forcible education which will not yield a a good result in long run. So you have to create such an environment in the home where they feel it is right. దీనికి ఒక చిన్న ఇది ఏమిటంటే, అట్లీస్ట్ మీకున్న, ఓకే మీది సింగిల్ బెడ్రూమ్ హౌసా, డబుల్ బెడ్రూమ్ హౌసా, అదంతా మీకున్న పరిధి ఏమిటి నేను మాట్లాడు, కానీ make it a point where they can sit and study పిల్లలు. And surely it should not be disturbed. ఇదంతా ఏ కారణంగా వస్తుందంటే, పిల్లలు చదువుకుంటూ ఉంటారు, అక్కడ తాత మామ టీవీ పెడతారు, లేదా పిల్లలు వేరే యాక్టివిటీలో ఉంటారు, తల్లిదండ్రులు వేరే యాక్టివిటీలో ఉంటారు. They are not focusing on child education at the required levels. This is what is happening. And వీటన్నిటికి మించి పిల్లలు తమ పనులకు కొంచెం ఇబ్బంది వస్తారు అనుకుంటే, ఆర్ వాళ్ళని ఎంగేజ్ చేయడం కష్టం అవుతుంది అనుకుంటే, parents themselves are getting their children addicted, చాలా స్పెసిఫిక్గా వాడుతున్నాయి పదం, addicted to cell phones. Cell ఫోన్స్లో పెట్టి వాళ్ళకి వాటిని ఒకటి అంటారు, ఏవో సాంగ్స్ లేదా ఇంకోటి ఇంకోటి, whatever it is, whatever the sense or nonsense it is, it's being. అంటే అక్కడ ప్రపంచం అంతా ఉంది, అంత మాకు తెలియదు మేము ఇచ్చేస్తున్నాము. That might be right. ప్రపంచం అంతా సెల్ ఫోన్ ఉన్నది కనుక వాళ్ళు సెల్ ఫోన్ ఇచ్చేస్తున్నాం అంటున్నారు, కానీ surely it's not the way to let them habituated. ఒకటి. రెండు, వాళ్ళందరికీ కూడా చదువుకోవడానికి అనువైన వాతావరణం అంటే it should be a place of two feet into two feet or three feet into three feet, whatever the place available for you. Let it be surrounded with books, let it be surrounded with important things that create a habit for them to read, to involve the themselves with learning. ఈ పరిస్థితి క్రియేట్ చేయకపోతే You will not lose. As a parent you may not lose, and it is the next generation who are going to lose heavily, because learning అన్న హ్యాబిట్ మీరు చిన్నప్పటి నుంచి ఇన్కల్కేట్ చేయాల్సిందే. అది చెయ్యకపోతే వాళ్ళు బట్టీలు పడతారు, చదువుతారు, పాస్ అవుతారు, మార్కులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, but they don't got the habit of learning. Learning వేరు, చదివి ఉద్యోగాలు తెచ్చుకోవడం వేరు, రెండింటికి చాలా తేడా ఉంది. లెర్నింగ్ అన్న ప్రక్రియ వాళ్ళకి మనం అలవాటు చేస్తే they go on in the process of learning for longer period, irrespective of their education. ఉద్యోగంతో సంబంధం లేదు, ఆదాయంతో సంబంధం లేదు. They go on learning. Try to inculcate that habit and create an environment for that.